V S six న్యూస్కి స్వాగతం. అదానీ సిమెంట్, ACC, Ambuja సిమెంట్, ఇండియన్ కాంక్రీట్ ఇన్స్టిట్యూట్తో కలిసి సంయుక్తంగా హైదరాబాద్లోని మందార్ హోటల్లోని సమావేశ మందిరంలో ఎంబెడెడ్ సెన్సార్లను ఉపయోగించి కాంక్రీట్ నిర్మాణాల జీవిత చక్రాన్ని పర్యవేక్షించడం అనే అంశంపై కాంక్రీట్ టాక్ను నిర్వహించారు. కాంక్రీట్ నిర్మాణాల జీవిత చక్రాన్ని పర్యవేక్షించడానికి ఎంబెడెడ్ సెన్సార్లను ఉపయోగించే వినూత్న విధానంపై తన నైపుణ్యాన్ని పంచుకున్న మహీంద్ర విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ కళ్యాణరామ ఈ కార్యక్రమంలో కీలక ఉపన్యాసం చేసి సభ్యులకు అవగాహన కల్పించారు. ఈ చర్చలో నిపుణుల బృందం సభ్యులు I C I chairman Venkateswararao, C Yedukondalu, technical head Krishnanunni, technical head Arif Sheikh, area manager sales Tausif Nazeer, technical services engineer P Venkateswarlu, technical services engineer Avinash, technical executive Danish, technical executive Narasimha, technical executive తదితరులు పాల్గొన్నారు.